శ్రీ ఎర్నమ్మ అమ్మవారికి జరుపుతారు. ప్రధానమైన ఘట్టం ఈరోజు జలధార. మా కార్పొరేటర్ గారు కోడిగుడ్ల పూర్ణిమ గారు, ఈ వార్డు కార్పొరేటరు, ఈ అమ్మవారి ఆశీస్సులు పొందినటువంటి మహా ఇల్లాలు, ఒక మంచి కార్పొరేటర్గా పేరు సంపాదించుకున్నటువంటి నీతివంతమైనటువంటి కార్పొరేటర్ అని పేరు తెచ్చుకున్నారు. అలాంటి ఆ దంపతులు ఇద్దరు కూడా ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ మన శివాలయం దగ్గర నుండి కూడా అమ్మవారికి అమ్మవారికి సుమారు ఐదు వందల బిందులతో నీళ్ళతో, ఆ తర్వాత పట్టు వస్త్రాలతో రావడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని చెప్పేసి మనసారా నేను ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఎర్నమ్మ అమ్మవారు పొలిమేరులో మా పూర్వీకులు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు నడిబొడ్డున ఈ అమ్మవారు ఉంది. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే ఆ అమ్మవారికి వేటలేసి ఇక్కడే భోంచేసి వెళ్ళడం. దీనికి నేను కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా, దీనికి ఒక ఎకరం సైట్ని కేటాయించి, ఈ రైల్వే వారి సైట్ని కేటాయించి, మా శ్రీధర్ గారు కూడా దీని మీద శ్రద్ధ చూపించి ఒక ఎకరం, ఎందుకంటే దీనికి ఆల్టర్నేటివ్ భూమి రైల్వే వాళ్ళకి ఇచ్చేలాగా, ఎందుకని అనేక సందర్భాల్లో రైల్వేకి ఆల్టర్నేటివ్ భూములు ఇచ్చి మనం తీసుకున్నాం. మరి అమ్మవారికి ఇక్కడే ఖాళీ స్థలంలో ఒక ఎకరం భూమి కేటాయించే ఆ శక్తి ప్రసాదించాలి మా కోడిగుడ్ల పూర్ణిమాదేవి గారికి అని చెప్పేసి నేనేదో కోరుకుంటా ఉన్నాను. అలాగే మా కార్పొరేటర్ గారు తోట పద్మావతి గారు వచ్చారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా స్వాతి గారు, మా మత్స్యకారుల కార్పొరేటరు, మత్స్యకారుల దేవత, మా దేవత, ఓకే. కానీ ఈరోజు పూర్ణిమ గారు దేవత చేసుకున్నారన్నమాట. ఓకే, నాకు పుణ్యం వచ్చింది. నేను అసలు మోయగలనా అనుకున్నాను, కానీ ఆ అమ్మవారు నాకు నడిపించారు. ఎందుకంటే ఆ పైన వస్త్రాలు పెట్టేటప్పుడు ఆ ఊళ్ళో అమ్మవారు పూనకం వచ్చిందన్నమాట. నాకు కూడా ఆ పూనకం వచ్చిన మాదిరిగా నేను అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుని వచ్చాను. ఓపిక లేదు కదా ఇప్పుడు అంతా. సో అయినా అయినా దే దేవత ఏమో నన్ను నడిపించిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మా పౌర్ణిమ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫార్టీ వన్ వార్డులోని ఎర్నిమాంబ ఉత్సవాలు జరగడం జరుగుతున్నాయండి.
మా చైర్మన్ గారు కొంచెం చెప్పండి,
అలాగే నిన్న రాట వేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి నీళ్ళ ఈరోజు నీళ్ళధార సమర్పణ ఎంతో
చైర్మన్ గారు కొంచెం చెప్పండి.
అలాగే చెప్పండి. లండా రమణ గారు.
స్టార్ట్ చేయి, పర్వాలేదు, డిలీట్ చేసి పర్లేదు.
అన్- అందరికీ నమస్కారం. ఈరోజు ఫార్టీ వన్ వార్డులోని యెర్నిమాంబ ఉత్సవాలు జరుగుతున్నాయండి. నిన్న రాటతో మొదలయ్యి ఈరోజు నీలధార సమర్పణ అనే కార్యక్రమం కూడా జరిగింది. దానికి మా వాసుపల్లి మా వాసుపల్లి గారు రావడం నిజంగా దానికి ధన్యవాదములు. అలాగే చైర్మన్ లండా రమణ గారు ఆయన మాకు ఆహ్వాన పత్రిక మరియు వార్డు నాదైనా సరే చైర్మన్ ఆయన చాలా దీంతో నాకు ఆహ్వానం చేయడం జరిగింది. అలాగే ఈఓ గారు వీళ్ళందరూ కూడా రావడం వచ్చి ఆహ్వానించారు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అదే ఈ ఉత్సవానికి మరి నా తోటి కార్పొరేటర్లు అయిన తోట పద్మ గారు అలాగే కోరుకొండ స్వాతి గారు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఈ యెర్నిమాంబ అనేది ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవత, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా సండే వచ్చిందంటే ఎంతోమంది ఊర్ల నుంచి వచ్చి కూడా ఈ దేవతని కొలుస్తూ ఉంటారు. మరి ఈ దేవతకి విరాళాలు కూడాను మరి మేం కార్పొరేటర్గా అవ్వకముందు విరాళాలు వచ్చినా బయటికి కనిపించేవి కావు, చాలా తక్కువ అమౌంట్ వచ్చేది. అది గత మూడు సంవత్సరాలుగా అయితే ఆ ఆ విరాళాలు అనేది పెరగడం జరిగింది. అలాగే ఈసారి అయితే కోటి తొంభై లక్షల వరకు వచ్చింది. నిజంగా ఈ దేవతని ప్రతి ఒక్కరూ ఎంతగానో నమ్మి ఈ దేవత కోసం వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సంతానం కలగాలని చెప్పి మొక్కుకుంటారు. పెళ్ళి కాని వాళ్ళు.
అందరికీ నమస్తే అండి. మా అమ్మవారు పండగ జ్ఞానపురంలో వైభవంగా జరుగుతుంది. దానికి భక్తులకి ఎటువంటి ఆటంకం లేకుండా మన ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన ఎమ్మెల్యే గారు ఉన్న లెజెండ్ లెజెండే, ఆయన ఎప్పుడు కూడా అన్ని దగ్గరుండి చూస్తారు, ప్రతిసారి దర్శించుకుంటారు. ఆయనకి, లండా రమణ గారికి, అలాగే ఈవో గారికి, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం. చాలామంది షెడ్ గురించి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇక్కడే రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ దేవుడి గుడి బట్టి రాజకీయాలు చేయకుండా షెడ్ ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులందరికీ సౌకర్యంగా కల్పించాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు ఈ జలధార కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పూర్ణిమ గారికి, శ్రీధర గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన వాసుపల్లి గారికి నా ప్రత్యేకించి మరి ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ప్రతి ఆదివారం, ఎప్పుడూ సంవత్సరంకోసారి పండగ కాదు, ప్రతి ఆదివారం ఇక్కడ పండగే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు, పిల్లలు కావాలని, పెళ్ళిళ్ళు జరగాలని, అమెరికాలు వెళ్ళాలని, ఇవన్నీ మొక్కుకుంటారు. దానికి ఎగ్జాంపుల్ నేనే నేనే మొక్కుకున్నాను, మా అమ్మాయికి జాబ్ రావాలి, మా అమ్మాయికి పెళ్లి కుదరాలి అని. అలాగే నేను గెలవాలని మరి నేను కూడా ఇక్కడ సంబరం చేయడం జరిగింది. మరి ఇంతటి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎప్పుడూ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఏది కావాలంటే అది జరుగుతుంది ఇక్కడ. అలాగే ఈ గుడికి చైర్మన్ అనేది వాసుపల్లి గారి హయాంలోనే వేయడం జరిగింది. ఇంతకుముందు చాలా రోజులు ఆగిపోయింది. మరి మా లండా రమణ గారు థర్టీ ఫోర్ వార్డు నుంచి మేము వేయడం జరిగింది. వేసినందుకు ఆయన ఇక్కడ ప్రతిరోజు కూడా వచ్చి అమ్మవారికి సేవలు అందించుకుంటున్నారు. మరి మా వాసుపల్లి గారు అయితే మరి ఇంకా ఆమె ఆశీస్సులు లేకుండా ఏ పని ఆయన మొదలుపెట్టరు. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా ఆయన ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి సృజన గారి